నిన్న సాయంత్రం ఢిల్లీ ఎన్నికల తేదీలను ప్రకటించడం కోసం మీడియా సమావేశం పెట్టిన కేంద్ర ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ గారు, సరే ఫిబ్రవరి పదవ తేదీన ఢిల్లీ ఎన్నికలు జరుగుతాయి, దానికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసుకుంటూనే ఈవీఎంల మీద ఈవీఎంల మీద జరుగుతున్నటువంటి చర్చ, వెలువడుతున్నటువంటి అనుమానాల చుట్టూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉంటాయో డెఫినెట్లీ మళ్ళీ ఈ ఈవీఎంల మీద ఉన్న అనుమానాలను ఆ వ్యాఖ్యలు మరింత పెంచాయి కానీ తగ్గించలేదు అని జాతీయ వ్యాప్తంగా కూడా కొందరు ప్రముఖ పర్సనాలిటీస్ సోషల్ మీడియా హ్యాండిల్స్లోను అండ్ మీడియా ముఖంగా కూడా వ్యాఖ్యలు చేస్తూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. అదేంటో కానీ బాధ్యతాయుతమైన ఏ వ్యవస్థ అయినా, ఎన్నికల కమిషన్ అయినా, న్యాయస్థానాలైనా, ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో వంద కోట్లకు ఓటర్లు దగ్గరవుతున్నటువంటి దేశంలో ఎన్నికల వ్యవస్థ మీద కలుగుతున్న ప్రతి చిన్న అనుమానానికి వాళ్ళు క్లారిటీ ఇవ్వాల్సిన చోట అనుమానాలు మరింత పెంచే విధంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. తాజాగా కేంద్ర ఎన్నికల కమిషనర్ గారు ఏమంటారు? ఈవీఎంల చుట్టూ జరుగుతున్న చర్చ అంతా కనుక అపోహలే, ప్రపంచంలో ఎవరూ దాన్ని హ్యాక్ చేయలేరు. ఇక నోట్ చేసుకోవాల్సింది, హ్యాక్ చేయొచ్చు, ఆ ప్రొసీజర్ ఉంది, ఎలా అన్నది చెబుతాను, నేను ప్రూవ్ చేయగలుగుతాను అన్న ఒక యూట్యూబర్ని అరెస్టు చేశారు. సరే, ప్రపంచంలో ఎవరూ దీన్ని హ్యాక్ చేయలేరు అంటూనే సాయంత్రం ఐదు ఆరు తర్వాత భారీగా పోలింగ్ శాతం నమోదవుతుంది అన్న ఆరోపణలను ఆయన కొట్టిపడేశారు. వీళ్ళేం రాజకీయ పార్టీలు నడపట్లేదు కదా ఆరోపణలను కొట్టిపడేయడానికి, ఆధారాలు ఉన్నాయి కదా, ఆ ఆధారాలకు ఆ ఆధారాల చుట్టూ అనుమానాలను వీళ్ళు నివృత్తి చేయాలి కదా అన్నది జాతీయ వ్యాప్తంగా ఇప్పుడు జరుగుతున్న చర్చ. ఆధారం ఏంటి? ఆంధ్రప్రదేశ్ ఎన్నికలను తీసుకోండి. సాయంత్రం ఐదు గంటలకు ఎంత పోలింగ్ శాతం ప్రకటించారు, ఏడు గంటలకు ఎంత ప్రకటించారు, ఎనిమిదికి ఎంత ప్రకటించారు, రాత్రి పదకొండు నలభై ఐదుకి ఎంత ప్రకటించారు, నాలుగు రోజుల తర్వాత ఎంత ప్రకటించారు? ఎన్నికల ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ప్రకటించిన సిక్స్టీ సెవెన్ పాయింట్ ఫైవ్కి ఎన్నికల ఏమంటారు ఓట్ల లెక్కింప లెక్క అప్పు లెక్క పెట్టిన ఎయిటీ వన్ పర్సెంటేజ్కి ఏమైనా సంబంధం ఉందా? సమాధానం దానికి కదా వీళ్ళు చెప్పాలి. మహారాష్ట్ర ఎన్నికల్లోనూ అదే, హర్యానా ఎన్నికల్లోనూ అదే. ఇవే కదా అసలు అనుమానాలు భారీగా పెరుగుతున్నట్టుగా అనిపిస్తుంది కదా. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎంత జరిగేది అప్పటికప్పుడు లైవ్లోనే తెలిసిపోతుంటుంది, అప్డేటెడ్ ఉంటుంది, గంటలోనే తెలిసిపోతుంది మొత్తం వివరాలు. అంతా ఫైనలైజ్ చేసే రిటర్నింగ్ ఆఫీసర్ ఇంటికి వెళ్తారు అన్నది ఓపెన్ సీక్రెట్ కదా. మరి ఇంత వేరియేషన్ ఎందుకు వస్తుంది అన్న ప్రశ్నకు సమాధానం.
ఏదో ఒక రాజకీయ పార్టీలు కదా, ఏదో ఇది గాలి విమర్శ అని చెప్పి కొట్టేస్తారు చూడండి. వీళ్ళు కానీ అలా కొట్టేస్తే ఏమైనా అర్థం పర్థం ఉందా? ఐదు గంటల తర్వాత భారీగా పోలింగ్ శాతం నమోదవుతుంది అన్న ఆధారాలు కనిపిస్తూ ఉన్నప్పుడు ఎందుకు అలా అవుతుందో చెప్పాల్సిన ఎలక్షన్ కమిషన్ అవన్నీ గాలి ఆరోపణలు అంటే ఎంత దారుణం, ఎంత దారుణం. ఏం వ్యవస్థలో ఏమో.